నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే, నా పేరు బబ్లు,
ఎక్కడ ఉంటారన్నా?
కానీ బోరబండ సైడ్.
ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు అన్న?
బీఆర్ఎస్ గెలుస్తుంది అన్న.
బీఆర్ఎస్. ఇప్పుడు బీఆర్ఎస్ అని ఎందుకు అంటున్నారు?
ఎందుకంటే కేసీఆర్ మంచి చేసిండు కాబట్టి, మంచి పనులు చేసిండు, ఆయన చేసింది ప్రతి అభివృద్ధి బాగున్నాయి కాబట్టి మంచి.
ఇప్పుడు కేసీఆర్ కంటే ఎక్స్పీరియన్స్ ఉంది పాలిటిక్స్లా. ఇప్పుడు మాగంటి గోపీనాథ్ గారి భార్య నిలబెడుతున్నారు, మాగంటి సునీత గారిని. ఆమెకు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది కానీ ఎక్స్పీరియన్స్ లేదు. సో ఆమె ఎలా చేస్తుంది అనుకుంటున్నారు?
అంటే పో- మాగంటి గోపీనాథ్ గారు ఎలా చేసిరో ఆయన స్ఫూర్తి తీసుకొని ఈమె కూడా అలా చేస్తుందని మాకు నమ్మకం.
ఇప్పుడు కాంగ్రెస్ పరిపాలనలో ఉంది కదా, కాంగ్రెస్ పరిపాలన ఎ- ఎలా పరిపాలిస్తుంది అంటారు?
కాంగ్రెస్ అంతా ఏం లేదన్న, అంతా పడిపోయింది వేస్ట్.
ఇప్పుడు ఫ్రీ కరెంట్ అన్నారు, ఫైవ్ హండ్రెడ్కి సిలిండర్ అన్నారు, వస్తున్నాయి అన్న మీకు?
ఏం లేవన్న, ఫ్రీ కరెంటు లేదు, ఫైవ్ హండ్రెడ్ సిలిండర్ లేదు, లేడీస్కి ఇంట్లో రెండు వేల ఐదు వందలు నెలకన్నారు, అవన్నీ ఏం లేవు.
ఇప్పుడు కొత్త హెచ్వైసి సల్మాన్ ఖాన్ అనే పేరు వినిపిస్తుంది, ఆయన గురించి ఏమైనా తెలుసా? Independent candidate.
తెలియదన్న, వినలే నేనైతే ఫస్ట్ టైం మీరు చెప్తే వింటున్నా. వినలే.
ఇప్పుడు కా కాంగ్రెస్ గట్టి పోటీ చేయగలుగుతుంది అనుకుంటారా బీఆర్ఎస్కి, లేకపోతే బీఆర్ఎస్ ఉట్టిగానే గెలిచిపోతుంది అనుకుంటారా?
ఏం లేదా, నాకు బీఆర్ఎస్ గెలిచిపోతుంది ఇటు.
మొత్తానికి కాంగ్రెస్ గురించి ఆయన ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏముందన్న చెప్పడానికి, ఏం లేదు కాంగ్రెస్లా, అంతే ఏదో చెప్పి నమ్మించి అంతా గెలిచినారు కానీ అంతకు మించి ఏం లేదు ఆడ కాంగ్రెస్.